Hi friends.
నమస్కారం మావా, బాగున్నావా? బాగానే ఉంటావులే. వీడియో కోసం మీరు చాలా కామెంట్లు పెట్టారు, కానీ నేను ఒక్క వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయా. ఇంకా దానికి తోడు ఇంకా కమ్యూనిటీ కూడా పెట్టా, నేను వైటీ లీవ్ అయిపోతున్నా, ఇంకా ఒక్క వీడియో కూడా పెట్టినా అని. వీడియో కోసం ఎదురు చూస్తున్నా మీకు దాన్ని చూడగానే నాకు తెలిసి
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సరే మావా, వదిలేస్తున్నా అంటున్నావు కదా, మరి ఈ వీడియో ఎందుకు?
చెప్తాను మొత్తం జరిగిందంతా చెప్తాను. ఇంకా చెప్పుకోవాలి ఖచ్చితంగా, మీకు చెప్పుకోకపోతే ఇంకా వేస్ట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వైటీ లీవ్ అవ్వట్లేదు, ఇది తెలుసుకోవాలి.
ఆగాగు, మరి ఎందుకు పెట్టావు కమ్యూనిటీ పోస్ట్?
అరే చెప్తాను ఆగ్రా పూర్తిగా, ఎందుకురా? ప్రతి అబ్బాయికి ఉన్నట్టే నాకు కూడా కొన్ని ఈఎంఐలు, ఇంకా ఇంట్లో ఖర్చులు, ఇంకా ఫ్యామిలీకి, నా స్టడీకి అని కొంచెం మనీ అవసరమైతే ప్రతి మంత్. అంటే చిన్నపిల్లోని ఏం కాదు కదా. ఇంకా వైటీ నుంచి నాకు మంచి శాలరీ వచ్చేది, అంటే ఎక్కువేం కాదు, ఒక ఫ్యామిలీని పోషించేంత నాకు సరిపోయేది ఖచ్చితంగా. ఇంకా కొన్ని మిగిలేది, బట్ మంచి శాలరీ వచ్చేది. వీడియోలు మంచిగా పెట్టేవాడిని రోజు, ఇంకా రీచ్ కూడా అలానే ఉండేది, అంటే బాగా వచ్చేది రీచ్ కూడా, సబ్స్క్రైబర్స్ కూడా బాగా ఇంక్రీజ్ అయ్యేవాళ్ళు. అలా సాగిపోతుంటే ఈ ఇయర్ స్టార్టింగ్లో మా అమ్మకి ఏదో హెల్త్ బాగాలేక చిన్న ఆపరేషన్ అయింది అంతే. ఇంకా స్టార్ట్ అప్పటి నుంచి నా దరిద్రం స్టార్ట్ అయింది. అది అయిపోగానే నార్మల్గా చుట్టాలు వస్తారు ఇంటికి చూడనీకి, అంటే మా మమ్మీని అలా తరచుగా వచ్చేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వస్తే నాకు ప్రాబ్లం ఏంటంటే, నా వైటీ వర్క్ అంతా చేసుకోవడానికి, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఒకటే రూమ్ ఉంటుందన్నమాట. ఇంకా తరచూ చుట్టాలు వస్తే ఇంక వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వని చెప్పండి మావ మీరే. అస్సలు ఇవ్వలే, ఇబ్బంది అయ్యేది, చాలా ఇబ్బంది అయ్యేది. ఒక్కోసారి కోపం వచ్చేసేది, వీళ్ళు ఎందుకు వస్తున్నారా ఇన్నిసార్లు అని. అందులోనూ నా కొంపలో ఉండేది 2-3 రూమ్లే. ఇంకా గేమ్ ఆడేవాడిని ఫుల్గా, ఎడిట్ చేసి మీమ్స్ అన్నీ వేసి పెట్టుకున్నప్పుడు వచ్చేవాళ్ళు. ఒక ఫ్యామిలీ తర్వాత ఇంకో ఫ్యామిలీ, ఏంటో నాకేం అర్థమయ్యేది కాదు. ఇంకా అలానే ఎన్ని రోజులు వస్తారులే, ఏదో ఒక రోజు దొరుకుతుంది నాకు రూము, ఇంకా వీడియోలు చేసుకోవచ్చు తర్వాత రోజు అనుకునేవాడిని. కానీ వచ్చేవాళ్ళు. అసలు ఎలా అంటే ఒక 2-3 మంత్స్ మా మమ్మీ కోసం వచ్చారు. అంటే రోజు ఉండేవాళ్ళు కాదు, అక్కడక్కడ నాకు దొరికేది టైము. దొరికినప్పుడల్లా ఖచ్చితంగా వీడియో పెట్టేవాడిని. అందుకే వారానికి 2 లేకపోతే ఒకటే వీడియో. నాకు ఇంకే ఇబ్బంది లేదు. వాయిస్ ఓవర్ ఇవ్వడమే నాకు పెద్ద సమస్యగా మారిపోయింది. ఇంకా అందులోనూ నేను ఇంట్రోవర్ట్ని, ఈ బొకడోలో లైఫ్కి ఇంకా ఇంట్రోవర్ట్ని నేను. పక్క రూమ్లో ఎవడన్నా ఉన్నాడనుకో, అరే నేను ఇప్పుడు ఇలా మాట్లాడితే వాళ్ళు ఏదన్నా అనుకుంటారేమో, వినపడితే బాగోదేమో, అంతెందుకు మా పేరెంట్స్కి వినపడినా బాగోదేమో అనుకొని నేను వీడియో చేసేటప్పుడు నా పక్కన కానీ నా పక్కన రూమ్లో కానీ ఎవరు ఉండకూడదు, చాలా సైలెంట్గా ఉండాలి, నేను ఒక్కనే ఉండాలి. అప్పుడు ఇంకా ఈ చుట్టాల బాధ అయితే ఇంకా చెప్పలేను అసలు. కానీ ఎప్పుడు కానీ మొహం కూడా మార్చుకోలేదు. ఇంకేం చేస్తాం, మన ఇంటికి వచ్చారు కదా, ఇంకా అలాగా మర్చిపోయేవాడిని. కానీ ఎదురు చూసేవాడిని చాలా, టైం ఎప్పుడు దొరుకుతుంది, ఎప్పుడు వీడియో చేద్దామని. కానీ ఎక్కువ టైం దొరికేది కాదు అసలు. ఇంక తర్వాత ఒక 2-3 నెలల తర్వాత పూర్తిగా వెళ్ళిపోయింది, అసలు నాకు రూమే లేకుండా అయిపోయింది. అలా 6 మంత్స్ నుంచి, అంటే వాళ్ళు వెళ్ళిపోయాక కంబ్యాక్ ఇద్దాం, మళ్ళీ వీడియోలు రోజు పెట్టుకుందాం అలా అనుకునేవాడిని, మళ్ళీ ఆగిపోయేవాడిని. నాకు ఇలాగుంటే ఇంకా ఉంటారు కదా నాకు తెలిసిన వాళ్ళు, వాళ్ళేమో వీడికి బద్ధకం ఎక్కువైపోయింది, వీడియోలు పెట్టట్లేదు. ఇంకా నాకు ఏటి అర్థమయ్యేది కాదు. ఇంకా ఈఎంఐలు కట్టాలి, అదొక టెన్షను. తర్వాత ఇంకా స్టడీ కోసం మనీ, ఫ్యామిలీ కోసం మనీ, అవన్నీ సెట్ అవ్వాలంటే వీడియోలు పెట్టాలి, ఖచ్చితంగా వీడియోలు పెట్టాలి. ఇంకా వీడియోలు పెడదామంటే దిక్కులేదు నాకు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి రూమ్ దిక్కులేదు, పర్సనల్ రూము. కానీ నా మనసులో ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ ఇయర్లో ఖచ్చితంగా 1 మిలియన్ కొట్టేయాలి, వి బ్యాజ్లు, ఇంకా ఆ కోరికలు అవి ఇవి కొనాలి, మనీ సేవ్ చేసుకోవాలి అంటే నా భవిష్యత్తు కోసం. అలాంటివి ఉంటే నాకు ఇక్కడ ఒక్క వీడియో పెట్టడానికే కుదరట్లేదు. ఇంకా మీరేమో వీడియో పెట్టట్లేదని కామెంట్లు, మీరు ఒక్కటే కాదు నాకు తెలిసిన వాళ్ళు కూడా, అరే వీడియోలు పెట్టరా, 1M చెయ్యరా ఫాస్ట్గా అని కొంతమంది. బొకడాలో బాధ్యతలన్నీ నా మీదే ఉన్నాయి, కనీసం వాటి కోసమైనా వీడియో పెట్టాలి కదా. అలా వీటన్నిటి కోసం ఏదోలా కష్టపడి నెలకు ఒక 5-6 వీడియోలు పెట్టేవాడిని. పెట్టేసి ఈఎంఐలు అన్నీ కట్టేసి నార్మల్గా కాలేజీకి వెళ్ళేవాడిని. కానీ భవిష్యత్తులో ఎప్పుడైనా యూట్యూబ్ మీద, ఖచ్చితంగా యూట్యూబ్ మీదే ఆధారపడితే, నేను ఇప్పటి నుంచే కష్టపడితేనే కదా అప్పటికి మంచి పొజిషన్లో ఉంటాను. అలా రోజు ఓవర్ థింకింగ్ చేసేవాడిని, ఇలాగా అలాగా వీడియోలు ఎలా అయినా పెట్టాలి, 1M reach అవ్వాలి అంటే. నేను ఒక్కటే కాదు, ప్రతి క్రియేటర్ అంతే. ఒక వారం రోజులు వీడియోలు పెట్టకపోతే ఇంకా వాడికి అదే ఆలోచన ఉంటుంది. అంటే కనీసం 3 రోజులకు ఒక వీడియో అన్నా పెట్టాలి కదా. కానీ నాకు ఆ ఛాన్స్ లేదే, ఏదో వారానికి ఒకటి, అది కూడా ఎప్పుడో టైం దొరికినప్పుడల్లా వాయిస్ ఇచ్చేసి పెట్టేస్తా. ఇది జరిగింది. చాలా మంత్స్ నుంచి వీడియోలు పెట్టట్లేదంటే దీనికోసమే. ఇంకా తరచుగా ఫ్యామిలీలో చాలా జరిగేవి, ఇంకా వాటి కోసము యూట్యూబ్ కోసము ఇంకా కొన్ని ఉన్నాయిలే, వాటి కోసం ఆలోచించి చించి ఓవర్ థింకింగ్ ఏదో పెద్ద రోగంలో అయిపోయింది నాకు. నాకు ఈ ఎంజాయ్మెంట్లు, ఫ్రెండ్స్తో చిల్ అవ్వడాలు, అలాంటి వాటికన్నా నా ఫ్యామిలీ మంచిగుండి నా ఈఎంఐ అదే నా బాధ్యతలన్నీ నేను చూసుకుంటే అదే నాకు పెద్ద ఆనందం అయిపోయేది. ఒక్కోసారి ఇలా కూడా బాధపడేవాడిని, అరే నేను ఒక మంచి ఫ్యామిలీలో పుట్టింటే నాకు ఈఎంఐలు ఉండేవి కాదు, స్టడీ కోసము ఇంట్లోకి ఆ తలనొప్పులు ఉండేవి కావు, ఇంకా ఫ్యామిలీ నుంచి నాకే మంచి సపోర్ట్ ఉండేది, గేమింగ్ రూమ్ ఉండేది, అవన్నీ ఉంటే నేను ఇంకా మంచి కంటెంట్ పెట్టేవాడిని. ఇలా అస్సలు బాధపడకూడదు, కానీ ఏదో వచ్చేసేది, ఆలోచించేవాడిని కదా, బ్రెయిన్లోకి వచ్చేసేది. ఇంకా గేమింగ్ రూమ్ కోసం ఒక 60,000 అలా అలా దాచుకొని రెడీ చేసుకుందాం అనుకున్నా. అంటే యూట్యూబ్ నుంచి వచ్చిన మనీనేలే, కానీ అవి కూడా పోయాయి మావా.
నిద్ర లేదు, సుఖం లేదు, దెబ్బ మీద దెబ్బ, దున్న మీద పుండుని కాకి పొడుస్తున్నట్టు పొడుస్తున్నారా?
కొంతమంది దగ్గర నుంచి నాకు మనీ రావాలి, అవి కూడా స్కామ్ అయిపోయాయి. ఇంకా నాకు ఇంతమంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, ఇంకా వీళ్ళకి మంచి కంటెంట్ ఇవ్వాలి, కానీ ఏం చేయలేకపోతున్నానని బాధపడిపోయి నా మైండ్ ఫుల్గా చెడిపోయింది మా. ఇవి చిన్నవో పెద్దవో నాకైతే తెలియదు, కానీ అనవసరంగా ఎక్కువ ఆలోచించి నా మైండ్ చెడదొబ్బుకున్నాను. ఇంకా ఎక్కడికైనా మింగేద్దాం ప్రశాంతంగా అనుకున్నా. నాకు సెలవులు వచ్చాయి ఒక 10 రోజులు. అలా 10 రోజులు ప్రశాంతంగా ఉండి తర్వాత వచ్చి కంబ్యాక్ ఇద్దాం అనుకున్నాను మంచిగా. 10 డేస్ వెళ్ళొద్దామని వెళ్ళాను, అదేమో కాస్త 20 రోజులు అయింది. తర్వాత నాకు మళ్ళీ హెల్త్ ఇష్యూస్ వచ్చి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది చాలా రోజులు. అక్కడ ఆలోచించాను మావా, అసలు అక్కడైతే ఇంకా ఫుల్గా ఓవర్ థింకింగ్ చేశా. ఇన్ని రోజులు ఇక్కడున్నాను, వీడియో పెట్టలేదు యూట్యూబ్లో, వీడియో పెట్టలేదు, వీడియో పెట్టలేదు, వీడియో పెట్టలేదు. అక్కడ పెడదామంటే అక్కడ నాకు చెప్పానుగా ఇంట్రోవర్ట్ని, నాకు వీడియో పెట్టడం అవ్వదు, సిగ్గు, మొహమాటం, ఇదొక రోగం మనకి. ఇంకా ఓవర్ థింకింగ్ ఆ రోగం ఒకటి. ఫస్ట్ ఈ రెండు రోగాల వల్లే నేను చాలా ఇబ్బంది పడుతున్నా. ఫస్ట్ ఇవి నా జీవితం నుంచి మింగేయాలి. తర్వాత అక్కడికి వెళ్ళాను, మనిషి ఒక్కటే అక్కడ ఉన్నాను అంతే, నా మైండ్ మొత్తం ఎక్కడో ఉంది. ఇంకా నా మైండ్ చెడదొబ్బుకొని ఆ కమ్యూనిటీ పెట్టా, ఇప్పుడు తీసేస్తాలే. ఇదన్నమాట జరిగింది. చిన్న చిన్న రీజన్స్ అయి ఉండొచ్చు కానీ పోన్లే, ఇవన్నీ పక్కన పెడితే నేను వీడియోలు పెట్టట్లేదు. దీన్ని కొంతమంది అంటే నాకు తెలిసిన వాళ్ళు, నీ కొళ్ళు బద్ధకం అయిపోయిందిరా ఫుల్గా అని ఒకరు. ఇక నా మైండ్ కూడా బాగాలేదు కదా, ఏదో ఆలోచిస్తూ ప్రతి దాంట్లో ఏదో ఆలోచిస్తే ఏదో చేస్తే చిన్న చిన్న తప్పులు చేస్తే నీకు ఒక్క పని కూడా సక్రమంగా చేయడం రాదే. అలా నేను అందరి దృష్టిలో తగ్గిపోయా. పోన్లే, అయ్యిందేదో అయిపోయింది. ఇప్పుడు అవన్నీ వదిలేస్తే మీతో మాట్లాడుకుంటూ నేను లాస్ట్ వరకు వచ్చేసి ఆడుకుంటూ, ఇంకొక ముగ్గురు అదిగో మన కళ్ళ ముందు ఎగురుతున్నారు. వాళ్ళ ముగ్గురిని అరే హెడ్ షాట్ కొట్టానయ్యా కౌంట్ అవ్వలేదు, మళ్ళీ రీకాయిల్ అంట. అరే హెడ్ షాట్ కొట్టా అయినా కౌంట్ అవ్వలేదు, దరిద్రం.